Hi everyone, welcome to my channel Siri's Easy Cooking. Today our recipe is veg Manchuria. రెస్టారెంట్ లాంటి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా సింపుల్ వేలో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మీడియం సైజు క్యాబేజీని తీసుకొని సన్నగా ఇలా తురిమి పక్కకు పెట్టుకోవాలి. ఒక పలుచటి క్లాత్ తీసుకొని అందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న 3 కప్పుల క్యాబేజ్ తురుము, 1 కప్పు క్యారెట్ తురుము వేసుకొని క్యాబేజ్ అండ్ క్యారెట్ తురుములోని వాటర్ మొత్తం పోయేలా గట్టిగా పిండుకోవాలి. వాటర్ అనేది ఏం లేకుండా గట్టిగా స్క్వీజ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, half spoon salt, half spoon garam masala, 3 స్పూన్ల మైదా పిండి అండ్ ఒక 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయడం వలన మంచూరియా బాల్స్ మంచి క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ కార్న్ఫ్లోర్ కనుక అవైలబుల్ లేకపోతే మనం దాని ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఆలుగడ్డను ఉడికించి సన్నగా గ్రీట్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. ఆలుగడ్డ కలుపుకోవడం వలన మంచూరియా బాల్స్ లోపల సాఫ్ట్గా జ్యూసీగా బాగుంటాయి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మంచూరియన్ బాల్ సైజులో ఒక ప్లేట్లో రెడీగా పక్కన పెట్టుకోవాలి. మరోపక్క కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వేస్తూ కొంచెం వేగే వరకు వాటిని అటు ఇటు కదపకుండా అలానే కొంచెం ఫ్రై అయ్యాక మీడియం ఫ్లేమ్లోనే మెల్లగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలానే అన్నింటినీ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా బాల్స్ని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఫ్లేమ్ని మీడియంలో మాత్రమే ఉంచి అన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా వేయించి పక్కన పెట్టు. ఇప్పుడు ఒక ఐరన్ కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల టమాటా కెచప్ are tomato sauce వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే ఉంచి చేయాలి. టమాటా సాస్ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల సోయా సాస్ వేసి కలుపుకోవాలి. 1 spoon vinegar and 1 spoon కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి.
చివరగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి హై ఫ్లేమ్లో 1 to 2 minutes బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న గ్రేవీలో మనం ముందుగా రెడీ చేసుకున్న మంచూరియా బాల్స్ యాడ్ చేసుకోవాలి. మంచూరియా బాల్స్ గ్రేవీలో కుక్ అయ్యేలా హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక మంచూరియా ఇలా దగ్గర పడుతుంది. లోపల సాఫ్ట్గా జ్యూసీగా ఉండే tasty tasty veg Manchuria ready. చివరగా కొత్తిమీర వేసుకొని ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియా రెడీ.